ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఏ క్రైమ్ చూసినా, సూసైడ్ చూసుకున్నా ఏదో ఒక పాయింట్లో ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేది కారణం అవుతుంది. అసలు దీని గురించి మనం మాట్లాడుకోవాల్సిన టైం కూడా వచ్చేసింది అనుకుంటున్నాను. ఈ విషయాలు మనకు తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు కౌన్సిలర్ అండ్ సైకాలజిస్ట్ రాఘవి గారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. హలో రాఘవి గారు.
హాయ్ అండి.
రాఘవి గారు, చూసుకున్నట్లయితే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ are స్నేహాలు దేనికి దారితీస్తాయి అంటారు?
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అసలు ముందు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎందుకు స్టార్ట్ అవుతుంది అని మనము ఆలోచించుకోవాలి.
ఓకే.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళల్లో వాళ్ళ కనుక ఇలాంటి ఎక్స్ట్రా మ్యారిటల్ థింగ్స్ ఉన్నప్పుడు వాళ్ళు 98% మంది మేము కావాలని చేయలేదండి, మేము కావాలనో లేకపోతే దానికి టైం పెట్టుకునో ఎవరితో ఒకరితో మేము మ్యాచ్ అవ్వాలనో లేకపోతే వాళ్ళతో పెట్టుకోవాలి అని ఎతికిన సందర్భాలు లేవండి అంటారు.
ఓకే.
సో మనం ఒక అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం ఎవరైనా బ్లేమ్ చేస్తున్నా, మన చుట్టూ ఎలాంటివి మనం చూస్తున్నా, మనం ఫస్ట్ మన మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, most of the members like 98% వాళ్ళు కావాలని చెప్పి ఇంటెన్షనల్గా ప్లాన్ చేసి పెట్టుకోవాలి, చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఎత్తుక్కుని చేసుకునే పని అయితే కాదు ఇది.
Okay. Okay.
So అదైతే మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా రీజన్స్ అంటారా, రకరకాల రీజన్స్ ఉంటాయి. ఎందుకు ఇలాంటి సైడ్కి వెళ్తున్నారు, దో మనకు ఒక పార్ట్నర్ ఉన్నా ఎందుకు వెళ్తున్నారు అంటే depends upon their own requirement.
Okay.
And ఫైనల్గా ఒకటి మనం చెప్పాలి అంటే అది వాళ్ళకి కావాల్సింది, I mean వాళ్ళకి మ్యాచ్ అవ్వనప్పుడు, వాళ్ళ రిక్వైర్మెంట్స్, వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్స్, వాళ్ళకి ఒక ఎమోషనల్ తోడు లేనప్పుడు అడగచ్చు, ఏంటి మేడం మీరు ఎమోషనల్ తోడు అంటారేంటి, అది ఎఫ్ఐఆర్ అయినప్పుడు when it was illegal how can we say, అది ఎలా రిలేట్ చేస్తాం ఎమోషనల్గా అనుకోవచ్చు.
Okay.
But కొన్ని కేసెస్లో ఎలా అవుతుందంటే ఎమోషనల్ బాండింగ్ లేదనుకోండి, వైఫ్ అండ్తోనో హస్బెండ్తోనో పార్ట్నర్తో లేనప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అరే పెళ్లి చేసుకున్నాను, ఇంత కష్టపడుతున్నాను నా భార్యతో నా భర్తతోనో, కానీ వాళ్ళ నుంచి నాకు కావాల్సిన మినిమం లేదు, Maybe నాకు వేరే వాళ్ళ నుంచి కావాలని ఆలోచించరు, అప్పటికి ఆ బాధలో ఉంటూ ఉంటారు.
Okay. Okay. Okay.
టైం బీయింగ్ ఎవరో ఒకళ్ళు వాళ్ళ మీద కన్సర్న్ చూపించేసరికి Maybe నేను ఇక్కడ కొంచెం రిలాక్స్ అవ్వచ్చేమో అని అనుకుని వాళ్ళు అట్లా టర్న్ చేస్తారు.
Okay.
It will not start, I mean respect లేదని చెప్పి కాదు వాళ్ళ పార్ట్నర్తో, బట్ వాళ్ళ నుంచి ఒక లాగింగ్ ఉండటం వలన ఆ లాగింగ్ ఫుల్ఫిల్ చేసుకుంటాం కోసం టైం బీయింగ్ ఎవరో ఒకళ్ళు వాళ్ళ మీద చూపిస్తే అటువైపు అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
Okay.
ఇది మోస్ట్ ఆఫ్ the cases ఇది అవుతూ ఉంటుంది. సో ఎమోషనల్ నీడ్ కోసం వెళ్తూ ఉంటారు.
ఇంకొంతమంది ఉంటారు. ఒక కేటగిరీదైతే.
సో అలా చూసుకుంటే యంగ్ పీపులే కాకుండా చాలామంది లైక్ 60 years above ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఎఫ్ఐఆర్లో ఉంటూ ఉంటారు. సో దానికి మీరేం చెప్తారు?
ఇక్కడ ఎలా ఉంటదంటే అండి, every case is unique. మనం ఎలా చూస్తామంటే, ఓకే, ఓ my God, వాళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్‌లో ఉన్నారు. లేకపోతే వాళ్ళకి వైఫ్ ఉన్నారు. లేకపోతే హస్బెండ్ మంచిగా సంపాదిస్తున్నారు. బాగా కేరింగ్ ఉన్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. They well settled. But ఎందుకు వాళ్ళు ఇలాంటివి పెట్టుకున్నారు? లేకపోతే పిల్లలు సెటిల్ అయిపోయారు. వాళ్ళు ఒక పెద్దవాళ్ళు అయిపోయారు. ఇక్కడ పేరెంట్స్ ఉంటారు. లేకపోతే సింగిల్‌గా ఉంటారు. వాళ్ళెందుకు వేరే వాళ్ళతో పెట్టుకున్నారు? అండ్ ఇట్లా రకరకాలుగా ఉంటాయి. సో, మీరు ఇలా అడుగుతుంటే నాకు ఒక కేసు గుర్తుకొస్తుంది. నేను చూసిన కేసు. లైక్ ఎలా అంటే ఆయనకి 50+, 50 to 60 years వచ్చేసాయి. సో, వాళ్ళ పిల్లలు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఇద్దరు యూఎస్‌లో సెటిల్ అయిపోయారు. ఒకళ్ళు యూఎస్‌లో, ఒకళ్ళు యూకేలో సెటిల్ అయిపోయారు. సో, వీళ్ళ వైఫ్ కూడా ఎక్స్‌పైర్ అయిపోయారు. I mean ఆవిడ కూడా బాడీ వెకేట్ చేసింది. సో, ఈయన ఒక్కళ్ళే ఇక్కడ ఉంటున్నారు. సో, ఆయన ఎలా ఆలోచించారు? ఆయన పనులు ఆయన చేసుకుంటాం. ఒక మెయిడ్‌ని పెట్టుకొని చూసుకుంటాం. వాళ్ళ పిల్లలు ఫోన్‌లో మాట్లాడటం, టేక్ కేర్ చేయడం, అప్పుడప్పుడు అక్కడికి తీసుకువెళ్ళటం, యూఎస్, యూకే తీసుకువెళ్ళటం, ఒక 6 మంత్స్ అలా ఉండటం, ఇక్కడికి రావటం, మళ్ళీ ఆ మెయిడ్ ఆవిడకి అన్నీ చూసుకుంటాం. ఒక టైంకి ఈయన he is happy with his kids. ఎందుకంటే బయట ఉన్నారు అని చెప్పి. మీకు తెలుసు పేరెంట్స్ ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారు ఈ రోజుల్లో, యూఎస్‌లో పిల్లలు ఉన్నారు అంటే. అలా ఉన్నప్పుడు ఈయనకి ఎక్కడో ఒక పాయింట్‌లో నాకంటూ ఒకళ్ళు కావాలి కదా అని ఆ ఫీలింగ్ వచ్చింది. అంటే నాకు తోడు కావాలి కదా అని. ఏంటంటే అండి, ఒంటరిగా ఉండటం అనేది ఒక ఏమంటారు, ఒక దురదృష్టకరమైన సిట్యుయేషన్ అనుకోవాలి. మనుషులున్నా లేకపోయినా ఒంటరిగా బతుకుతున్నాము అనే ఫీలింగ్ వచ్చిందనుకోండి, మనిషిని ఎన్ని రకాలుగా ఎన్నున్నా కుంగ తీసేస్తది.
సో ఒక మనిషికి ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఇంపార్టెంట్ అండి.
Yeah! We came out of emotion. ఒక ఎమోషన్ నుంచే మనం బయటకొచ్చాం. సో, అలాంటప్పుడు మనకు ఒక ఎమోషన్ బీయింగ్స్.
సో అలా చూసుకుంటే చాలామంది కొంతమంది చెప్తారు అసలు నాకు ఎమోషన్సే లేవు, సో నేను నాకు పెళ్ళొద్దు ఏమొద్దు, సో నాకు ఎమోషన్స్ లేవు అంటారు. సో దానికి మీరేం చెప్తారు?
యాక్చువల్‌గా అలా అన్న వాళ్ళకి ఇంకెక్కువ ఎమోషనల్ బాండ్ కావాలి.
ఓకే.
Because వాళ్ళు ఎక్కడ చూసినా వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసినంతగా వాళ్ళకి ఆ ఎమోషనల్ బాండ్ దొరక్కపోయేసరికి లైఫ్‌లో చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గరో, నాన్న దగ్గరో, ఫ్రెండ్స్ దగ్గరో, లేకపోతే లవ్వర్ దగ్గరో, సో కాల్డ్ అలా ఎక్కడో ఒక బాండ్ కోసం చూసి చూసి ఎక్కడా వాళ్ళకి కరెక్ట్‌గా వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ వచ్చి ఆ బాండ్ క్లోజ్‌నెస్ దొరక్కపోయేసరికి మన లైఫ్‌లో ఇది లేకుండా ఉంటే ఇంకా బెటర్ కదా!
ఓకే.
మనకు మనం బతకలేమా, అవసరమా పక్కన వాళ్ళు అని ఒక స్టేజ్‌కి వెళ్ళిపోయి వాళ్ళని వాళ్ళు ఒక ట్యూన్ చేసుకుని ఆ ఫేజ్‌లో పెట్టుకుంటారు. But they definitely know వాళ్ళు లోన్లీగా ఉన్నప్పుడు నేనే ఎందుకు ఇలా బాధపడుతున్నాను, నాకు ఎందుకు ఒక బాండ్ లేదు, చిన్నప్పుడు అట్లా, తర్వాత ఇట్లా, తర్వాత ఇట్లా, నాకు ఎందుకు లేరు, చివరి పెగ్గకు వచ్చేసరికి అనుకుంటారు.
okay.
I mean drink చేస్తూ చివరి పెగ్గకు వచ్చేసరికి ఎవరు అక్కర్లా నాకు, నేను ఒక్కడనే ఉంటా, నేను ఒక్కదాన్నే ఉంటా అనే స్టేజ్కి వస్తారు. సో ఇది అది stages of feeling loneliness.
So జీవిత భాగస్వామి కాకుండా వేరొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం చీటింగ్ అవుతుందా? ఒకవేళ కాదు అంటే మరి కోర్ట్స్ ఎందుకు పర్మిషన్ ఇచ్చాయంటారు?
ఇక్కడండి మనకి టైం టు టైం సిచ్యువేషన్స్ మారిపోయాయి, రిక్వైర్మెంట్స్ మారిపోయాయి, చుట్టూ జరుగుతున్న కూడా మారిపోయాయి. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ ఎలా అవుతుందంటే ఇన్స్పైర్ అవుతున్నారు, అరే సో కాల్డ్ అతను తన సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఇట్లా చేశాడు, నా లైఫ్లో కూడా జరిగింది కదా, why can't I manage both of them అని ఇన్స్పిరేషనల్గా తీసుకున్న స్టోరీస్ కూడా ఉన్నాయి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు చెప్పారు, మా ఫ్రెండ్ ఒక్కళ్ళే అండి ఇట్లాగా, ఆయన హీఈస్ not happy, ఆయనకి టైం బీయింగ్ ఎవరో ఒకళ్ళు పరిచయం అయ్యారు, they are very happy with her. అలాంటప్పుడు నేను కూడా ఉంటే అక్కడ నేను హ్యాపీగా ఉంటాను కాబట్టి నా ఫ్యామిలీ నేను బాగా చూసుకోవచ్చు కదా, నేను చేస్తుంది నన్ను నేను హ్యాపీగా లేకపోతే నా వైఫ్ నా పిల్లల్ని ఎలా చూసుకుంటాను? సో నాకు హ్యాపీనెస్ ఉన్న చోట కనుక నేను హ్యాపీనెస్ పొందితే నేను నా ఫ్యామిలీకి హ్యాపీనెస్ ఇస్తాను అనే లాజిక్ కూడా చెప్తారు. So it's their own perception. వాళ్ళు ఎందుకు చూస్ చేసుకున్నారు, ఎలా చూస్ చేసుకున్నారు, ఏమైనా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా, లేకపోతే మేము అలా మేనేజ్ చేయగలము అనుకుంటున్నారా? ఎవరైనా భయపడతారు ఇలా చేస్తాము అనుకున్నప్పుడు. నా పార్ట్నర్కి this is something we're going against the partner. So oh my God తెలుస్తుందనో లేకపోతే వాళ్ళు ఫీల్ అవుతారనో, అఫ్కోర్స్ మీ అందరూ లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా తర్వాత లవ్ I mean తర్వాత మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకునే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. So there are n number of reasons, n number of situations అని చెప్పాలి. We can't blame the person అండి ఇక్కడ. We can't blame the person. ఎక్కడ బ్లేమ్ చేస్తామండి? సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నా వాళ్ళు ఇంటెన్షనల్గా ఇదేదో సంథింగ్ ఎలాగా తను తాను చీట్ చేసుకుంటూ ఎదుటి లైఫ్లోకి వచ్చే ఆ అమ్మాయినో ఉన్న అమ్మాయినో చీట్ చేయాలనుకునే వాళ్ళైతే తప్ప మనము ఇది మనిషిని బ్లేమ్ చేయలేం. లేకపోతే it's purely based on the situational conditions. ఆ సిచ్యువేషన్ మనిషిని ఎట్లా తీసుకెళ్ళి పెడతాయి, సో ఆ సిచ్యువేషన్లో ఆ మనిషి ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారనేది గేమ్ చేంజింగ్ పాయింట్ అవుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.